హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాతి దేవుని సన్నిధిలో మనమందరము కూడా క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. ఆయన సన్నిధిలో ఉంటే అద్భుతమైన ఆనందం మనకి కలుగుతుంది. ఎన్ని శ్రమలున్నా, కష్టాలున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా ప్రభు సన్నిధి మనతో ఉంటేనండి మనం ఏమాత్రము జడియము, బెదరము. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకి ప్రతిదినం ఇస్తున్న వాగ్దానాలను మనం స్వీకరించుదాం రండి. అంతకు మునుపుగా నేను ఒక మాట మీకు తెలియజేస్తున్నాను. మరి తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క 33వ వార్షికోత్సవ సభ డిసెంబర్ 2వ తేదీన 2 గంటల నుంచి 6 గంటల వరకు the evangelical church సెంటర్లో మరి మెయిన్ హాల్లో జరగబోతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ టైంని మీరు లాక్ చేసుకోనండి, ఈ డేట్ని లాక్ చేసుకోనండి. తప్పకుండా మరి మీరందరూ కూడా వచ్చి మాతో పాటు కలిసి కృతజ్ఞతాస్తుతి ఆరాధనలో పాల్గొవాలని చెప్పి ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఎవరు మిస్ కావద్దు. మరి యుఏఈలో ఉన్న 7 ఎమిరేట్స్లోని బిడ్డలందరినీ కూడా మరి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి మరి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ప్రియులారా, రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు వాగ్దానాలు విందాము. మత్తయి సువార్తలో 18వ అధ్యాయం 20 వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో నేను వారి మధ్య ఉందునని చెప్పాను. The Gospel according to Matthew 18:20. For where two or three gather in my name, there am I with them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన ఈ వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉంటే మనం అనుకుంటాము, దేవుడు నాతో మాట్లాడతాడా, లేకపోతే నేను ఒంటరిగా ప్రార్థన చేస్తే మాట్లాడతాడా, లేకపోతే మరి ప్రభు అంతమంది, లేకపోతే వేలాది లక్షలాది మంది ప్రజలున్న చోటనే ఉంటాడేమో అని సందేహము చాలామందికి ఉంటూ ఉంటుందండి. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నాకు మంది కాదు కావాల్సింది, ఏకీభవించే హృదయం కావాలి అని చెప్పేసి ప్రభు అంటున్నాడండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవిస్తారు అంటున్నాడు. అంటే యేసయ్య నామంలో నువ్వేం అడిగితే అది పొందుకుంటావని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ పొందుకోవడంలో మనం అడగవలసింది యేసయ్య నామంలో తండ్రిని అడగాలండి. అడిగినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఏకీభవించే హృదయంతో అడగాలండి. మనం ఒకరి మనసు ఒకలాగా, ఒకరి మనసు ఒకలాగా ఉండి ఏకీభవించలేకపోతే ఆ కార్యం జరగదండి. ఐక్యతతో మనం ఏ పనైనా చెయ్యాలి, ఐక్యతతో మనం ప్రార్థన చేయాలండి. ఏకహృదయం కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మనవులన్నీ ఆలకిస్తాడు. మరొక మాట ఏమిటంటే, ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే కూడి ఉంటారో అక్కడ నేను వారి మొరను వింటాను అంటే ప్రియులారా, ఆయన సర్వాంతర్యామి, సర్వవ్యాపి, సర్వసృష్టికర్త అయిన దేవాతి దేవుడు కాబట్టి ఈ సర్వలోకములోనూ కూడా, భూలోకమంతటిలోనూ కూడా ఆయన వ్యాపించి ఉన్న దేవుడండి. కాబట్టి ప్రతివాని మొర్రను ఆయన వినే దేవుడుగా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. సార్వత్రిక క్రైస్తవ సంఘాలన్నీ ఆదివారం కలిసి దేవుని మందిరాల్లో కూడుకొని ఆరాధిస్తూ ఉంటే ప్రతి సంఘం యొక్క మొరను ఆయన వింటూ ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. దేవుని యొక్క వాక్యంలో కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం ఏం సెలవిస్తూ ఉందంటే, క్రీస్తే సర్వమును అందరిలోనూ ఉన్నవాడునై ఉన్నాడు అని చెప్తా ఉంది. సర్వము ఉన్నాడండి, అందరిలోనూ ఉన్నాడండి మన దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకే ఆయనకి ఉన్నవాడు అనువాడు అని పేరుందండి. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఇంత గొప్ప దేవునిని ఆరాధించడానికి, ప్రస్తుతించడానికి, నీ సంగతులన్నీ కూడా ఆయన సన్నిధిలో విన్నవించుకోవడానికి నీవు మనస్సు నిలపాలని చెప్పి మనం చేస్తూ ఉన్నానండి. ఏక హృదయం కలిగి ఉండాలని చెప్పి చెప్తున్నాను. అంత మాత్రమే కాదు, ఆయన నామంలో మీరు అడిగితే దాన్ని తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. 57వ కీర్తనలోను 108వ కీర్తనలో 6వ వచనంలోను 5వ వచనం ఏమని చెప్తుందంటే, నీ ప్రభావం సర్వభూమి మీద కనబడనిమ్ము అని చెప్పి భక్తుడు చెప్తా ఉంటాడండి. అవును ప్రియులారా, ప్రభు యొక్క ప్రభావం సర్వభూమి మీద ఉందండి, సమస్త ప్రాంతములలోనూ ఉందని చెప్పి తెలియచేస్తున్నాను. ఎందుకంటే 72వ కీర్తన 19వ వచనము సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండెను అన్నమాట మనం చూస్తున్నాం కదా. కాబట్టి ప్రియులారా, సర్వాంతర్యామి అయిన దేవుడు నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ, ఏ రీతిగా నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఆయన నామంలో ఏం అడుగుతున్నావో అదంతా అనుగ్రహించడానికి, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. స్వేచ్ఛగా దేవుని యొక్క సన్నిధిలో అడగండి. వారేమనుకుంటారో వీరేమనుకుంటారో ఇలా మాట్లాడుతూ మనం అనుకుంటూ ఉన్నప్పుడు మన సమయం వృధా అవుతుందే తప్పితే ప్రయోజనం ఏమీ ఉండదని చెప్పి తెలియజేస్తున్నాను. మరొకసారి నేను మీతో మాట్లాడేది ఏమిటంటే, ఏకాంత ప్రార్థన ఉంది, సమాజంగా కూడి ప్రార్థన ఉందండి. ఇద్దరు ముగ్గురు సరిపోతారు, లక్షలాది మంది ఉండవలసిన పని లేదు. కానీ ప్రియులారా, నీ స్నేహితులతో, నీ హితులతో నువ్వు ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన కార్యాలు నువ్వు అనుభవిస్తావని చెప్పి తెలియచేస్తున్నాను. ఏసునామంలో అడగండి, గొప్ప మేలులు పొందుకోనండి. ప్రార్థిస్తే ప్రతిఫలం ప్రభు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం చేత పట్టుకుని నేను నీ మధ్యనుంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన మన మధ్యలో ఉన్నాడని నమ్మి మనం అడుగుదాము, అద్భుత కార్యాలు అనుభవించుదాం. అట్టి కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను.
సంఖ్యాకాండం 6వ అధ్యాయం 26వ వచనం. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగచేయునుగాక. ఆమేన్. అద్భుతమైన వాగ్దానం కదా. ఆయన సన్నిధి కాంతి నీ మీద ఉదయింపచేస్తాడు, నీకు సమాధానం అనుగ్రహిస్తాడండి. సమాధానానికంటే మించినది ఏది కూడా ఈ లోకంలో ఉండదండి. మనసులో నెమ్మది, శాంతి, సమాధానాలు లేకపోతే ఏ పని చేయలేము, ఏ ఉద్యోగము చేయలేము. పిల్లరా, వారి కుటుంబంలో నెమ్మది ఉండదు. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి. అయితే ఈ నూతన వస్త్రంలో దేవుడు నీకు తన కాంతిని ఉదయింపచేస్తాడు, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ కృపలో భద్రం చేయండి ప్రభా. నీ సన్నిధి కాంతి ఉదయింప చేయండి ప్రభా. ఇద్దరు ముగ్గురు నా నామం ఎక్కడ ప్రార్థిస్తారు వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేస్తాను. నువ్వు ఉన్న దేవుడో ప్రభా, అను దేవుడో ప్రభా, నీకు స్తోత్రం అన్నాయన. నేను ఉన్నవాడను, అనువాడను సెలవిస్తున్నవాడో ప్రభా, సర్వాంతర్యామివి, సర్వవ్యాపి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ దీవెనలతో బిడ్డలను నింపండి, విన్నపాలు ఆలకించండి, అద్భుతాలు చేయండి ప్రభా, మహత్కార్యాలు జరిగించండి, సూచక క్రియలు తెలియచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ప్రత్యేకించి దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటం, న్యాయం, నీతి, యథార్థత కలిగి మీ సన్నిధిలో ఉండ సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో ఉండి నాయన దిక్కులేని పరిస్థితుల్లో ఉంటే యేసునామంలో విడుదల దయచేసి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించి మహిమ పొందుకోమని ప్రభా నాయన. ప్రత్యేకించి ప్రభా నాయన ఈ దినంలో తండ్రి నాయన ఎవరైనా ఇంకా నాయన హాస్పిటలైజ్డ్ అయి ఉంటే విడిపించండి ప్రభా నాయన. భారమైన హృదయాలతో ఉంటే నెమ్మది దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. ప్రపంచ దేశాల్లో యుద్ధం మాన్పమని వేడుకుంటున్నాను. ఇస్రాయేల్ దేశం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను. రాజుల అధికారులని చేతులకు అప్పగిస్తున్నాం. మా దేశాన్ని రక్షించండి నాయన. మేముంటున్న యుఏని రక్షించండి ప్రభా. ప్రతి ఒక్కరు రక్షణ అనుభవంలోకి రావడం సహాయం చేయండి. సేవకులను దీవించండి. రాబోతున్న వార్షికోత్సవాన్ని ఆశీర్వాదకరంగా జరిగించండి. మేలు కొరకే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో నింపి నడిపించండి. యేసునామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవత అన్యోన్య సహవాసము వింటున్న బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.